హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా famous temple అయిన గుబ్బల మంగమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్ Eluru కి నైంటీ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అమ్మవారు చాలా చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఇక్కడ నుంచి మనం ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అవుతామండి. ఇక్కడ అంతా కూడా టొబాకో ఫార్మింగ్ అనేది జరుగుతుంది. మొత్తం కూడా పొగాకు పంట అనేది ఎక్కువ కనబడుతుంది. సో మీకు వీడియో అంతా చూస్తే కనుక కంపల్సరీ చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు ఎ- ఎప్పటియో ఉన్నాయండి ఇక్కడ. సో వీడియో మొత్తం చూడండి. సో ఈ అమ్మవారు వచ్చి మనకి బుట్టాయి గూడెంకి దగ్గరలో ఉందండి. ఇక్కడ నుంచి మనకి అన్నీ కూడా ప్లేసెస్ అన్ని పేర్లు కూడా గూడెం మీదే ఉంటాయి. లక్ష్మణగూడెం, రౌతుగూడెం, పందిరి మామిడిగూడెం, మర్రిగూడెం, అన్ని గూడెం నేమ్సే ఉంటాయి. ఇక్కడ ప్లేసెస్ అన్నీ కూడా దగ్గర దగ్గర ఊర్లన్నీ అవే ఉంటాయి. సో ఇక్కడ చెట్టు చూడండి ఎంత పెద్దది ఉందో. ఇదంతా ఎందుకు తీసానంటే, అంటే ముందు నుంచి వీడియో ఎందుకు తీసానంటే ఈ నేచర్ అంత చాలా బాగుందండి. చూడగానే మీకు కూడా విజిట్ చేయాలి అనిపించేలా ఉంటుంది. అందుకనే నేను కొంచెం ముందు నుంచే వీడియో అయితే తీసాను. చూసారు కదా, ఇవన్నీ కూడా పంట అండి, పొగాకు పంట ఎక్కువ ఉంది. మనం లోపలికి ఎంటర్ అయ్యే కొద్దీ కూడా మనకి చాలా చాలా నచ్చుతుందండి. ఎందుకంటే ఇది చిన్న చిన్న వాగుల మీద ఉన్న బ్రిడ్జెస్ మీద నుంచి వెళ్తూ ఉంటాం. అంత బ్యూటిఫుల్ నేచర్ ఉంటుంది. మీరు చూడండి, వీడియో అంతా చూస్తే కనుక మీకు చాలా నచ్చుతుంది.
ఇలా చూస్తే నాకు
ఆల్మోస్ట్ మనం టెంపుల్కి దగ్గరికి వచ్చేసామండి. చూసారు కదా మర్రిగూడెం, ఇక్కడ అన్నీ కూడా గూడెం నేమ్సే ఉన్నాయి. ఈ ఊరు దాటిన కాడి నుంచి మనకి ఎక్కడ కూడా ఇల్లులు అనేవి కనిపించవండి. అంతా కూడా ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. సో చూసారు కదా, ఇదంతా పామ్ ట్రీ అండి, తోట. నెక్స్ట్ మనకి ఇదంతా కూడా పొగాకు పంట అండి. ఆల్మోస్ట్ చాలా వరకు కూడా పొగాకు పంటే ఉంది. మామిడి గూడెం, పందిరి మామిడి గూడెం అండి. ఇక్కడ నుంచి మనం ఆల్మోస్ట్ చాలా దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి వంట సామాన్లు అన్నీ ఉంటాయండి. ఎక్కువ మేకపోతుల్ని కోళ్ళు వేసుకుంటారండి ఎక్కువ. అంటే మొక్కుబడులు ఎక్కువ జరుగుతాయి కాబట్టి ఇక్కడ వంట సామాన్లు ఎక్కువ మంది వస్తారు కాబట్టి వంట సామాను కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు, అద్దెకిస్తారండి. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళే మధ్యలో ఇంకేమీ ఉండవండి. తీసుకున్న వాళ్ళు ఇక్కడే తీసుకోవచ్చు, ఒకవేళ తెచ్చుకోకపోతే కనుక. ఒకవేళ అవసరమైన ఇక్కడ మనం రెంట్కి తీసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళే దారిలో మళ్ళీ ఇంకేమీ ఉండవు. మళ్ళీ అమ్మవారు టెంపుల్ దగ్గర మాత్రమే.
ఇక్కడికి నిజంగా చూడవలసిన ప్లేస్ అని చెప్పుకోవచ్చండి. అంత బాగుంటుంది. చుట్టూ కూడా పెద్ద పెద్ద కొండ ఏరియా అండి ఇదంతా. సో మొత్తం సీనరీ లాగే ఉంటుంది, చూసిన అంత బాగుంటుంది. ఇక్కడ నుంచి మనకి సిమెంట్ రోడ్డు ఉంటుందండి, చిన్న కంకర రోడ్డు. సో ఈ కంకర రోడ్డు దాటేస్తే కనుక మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డు నుంచి అయితే మనం ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బాగా దగ్గరికి వచ్చేసామని, అమ్మవారి దగ్గరికి వచ్చేసామని చెప్పచ్చు. అంత దగ్గరగా వచ్చేసాం. సో ఇక్కడి నుంచి మొత్తం కూడా మనకి ట్రైబల్ ఏరియా అండి, ఇదంతా ట్రైబల్ ఏరియా. చిన్న కంకర రోడ్డు దాటగానే మనకి ఇలా మట్టి రోడ్డు ఉంటుందండి. ఇక్కడి నుంచి మనకి ఆలయం వచ్చేసి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో మనకి ఎంట్రన్స్లో బోర్డు ఉంది చూడండి, మాతృశ్రీ శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. ఇక్కడ మధ్య మధ్యలో మనకి పెద్ద పెద్ద పుట్టలు కనిపిస్తాయండి. మ్యాక్సిమం నాకు తెలిసి ఒక ఐదు ఆరు అడుగులు ఉంటాయేమో, అంత పెద్ద పుట్టలు ఉన్నాయి. సో మనం పొలిమేరలోకి వచ్చేసాం, అంటే పొలిమేర చివరికి, అంటే ఆ ఊరి చివరి ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఇక్కడ నుంచి కొంత దూరంలో వెళ్ళిపోతే అక్కడ మనకి కోయళ్ళ అమ్మవారు అని చెప్పి ఆ ముత్యాల అమ్మవారి టెంపుల్ ఉంటుంది. నేను తీసిన వీడియోలో అయితే కంపల్సరీ మీకు పుట్టలు కనిపిస్తాయి, పెద్ద పెద్ద పుట్టలు కనిపిస్తాయి. సో మనం వెళ్ళే దారిలో చూసారా, వీళ్ళందరూ అక్కడికేనండి. అంటే అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళే ఎక్కువ ట్రాక్టర్ల మీద, లారీల మీద, బస్సుల మీద వాళ్ళు ఓన్ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని వచ్చిన వాళ్ళు చాలా చాలామంది, మొక్కుబడులు తీర్చుకునే వాళ్ళు చాలామంది మీకు కనబడతారు. ఇక్కడ మంగళవారం ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదంటండి. కొంచెం ముందుగానే వెహికల్స్ అనేవి ఆపేస్తారట. అవి మీకు కూడా చూపిస్తాను ఎక్కడ ఆపేస్తారో. సో చూసారు కదా, మీకు పుట్ట కనిపిస్తుందా, పెద్ద పుట్ట. అలాంటివి చాలా చాలా ఉన్నాయి అసలు. ఇక్కడ మీకు ఒక టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి కోయదొరలు కొండరెడ్లు కొలిచే దైవం అని చెప్పి రాసుంది ఇక్కడ. సో మనం పూజ చేసుకోవడానికి కావాల్సినవి మనమే తెచ్చుకోవాలి. ఇక్కడ పూజారులు కానీ ఎవరు కానీ ఉండరు, మనం పూజ మనమే చేసుకోవాలని ఇక్కడ రాసుంది. సో ఇక్కడ అమ్మవారు ముత్యాలమ్మ తల్లి ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ ముందు దర్శనం చేసుకొని మనం ఆ తర్వాత గుబ్బల మంగమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. చూసారు కదా, అమ్మవారు ముత్యాలమ్మ తల్లి వారి దర్శనం చేసుకోండి అందరూ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేస్తే కనుక మొత్తం కూడా ఈ ఫారెస్ట్ అంతా కూడా ఒక సౌండ్ అనేది వస్తుంది. మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి కంపల్సరీ. అదేంటో మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయలుదేరి అమ్మవారిని దర్శనం చేసుకుందాం.
ఇక్కడ మొత్తం కూడా వర్షాకాలం వస్తే వాగులు ప్రవహించే రూట్లు చాలా మనం వెళ్ళే దారిలో కనిపిస్తాయండి. చూసారు కదా, ఇదంతా కూడా వాగు వచ్చేసే రూట్ అంటండి. మనం ఇందులోంచే వెళ్ళాలి. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా ఉంది, వర్షాకాలం అయితే అసలు చాలా దారుణంగా ఉంటుందంట. అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే మనం రీచ్ అయిపోయామండి. చూసారు కదా, ఆల్రెడీ ఇక్కడ వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. మనం ఫ్రంట్కి వెళ్ళే కొలది వెహికల్స్ అనేవి కనబడతాయి. ఆల్మోస్ట్ మనం ఇక్కడికి వచ్చేటప్పటికి మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిపోయింది. సో మార్నింగ్ సిక్స్కి బయలుదేరాం మేము. ఇక్కడ వచ్చేసి మనకి ట్యూస్డే సండే అనేది ఎక్కువ ఎక్కువ మంది చాలా రష్గా ఉంటుందంటండి. అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారట. సో సండే వచ్చేటప్పటికైతే వెహికల్స్ అయితే ఇక్కడే ఆపేస్తారంటండి, ఎంట్రన్స్లోనే ఇక్కడ ఆపేస్తారట. సో ఇక్కడ వచ్చేసి మనకి అమ్మవారు చాలా సత్యమైన అమ్మవారండి. మనం ఏం కోరుకున్నా ఆ కోరిక తీరి మళ్ళీ ఇక్కడ పునః దర్శనం చేసుకుంటారంట. అంత ఫేమస్ అండి ఈ టెంపుల్. సో ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే చాలా క్లియర్గా తీసాను. సో ఏమేమి ఉన్నాయో చుట్టుపక్కల అంతా కూడా మీకు వీడియోలో ఉంటాయి. సో పూర్తిగా వీడియో చూడండి. ఇక్కడ పక్కన చూడండి, మార్నింగ్ మార్నింగే ఇద్దరు పెద్దవాళ్ళు కళ్ళు తాగేస్తున్నారు. చేసేస్తారా?
అమ్మ కిందకి వెళ్ళిపోవాలి బాగా.
స్థలం చుట్టకల నాగదోషాలు పోతాయి. మంగళవారం పూట చక్క అమ్మవారి దీపారాధన చేసుకోవాలని పది రూపాయలే. స్వయం ప్రకాశన గుడి నాగేంద్ర స్వామి చూడని స్థలం చుట్టకల నాగదోషాలు పోతే పది ఒక్కటి చక్క అమ్మవారి దీపారాధన చేసుకున్నాండి పది రూపాయలే. అమ్మవారి దగ్గర దీపం వెలిగించిన ఆపించుకోండి పది రూపాయలు. అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకుంటే పది రూపాయలే.
ఇక్కడ బోర్డు మీద రాసింది చూడండి, పూజారులు లేరు కనుక భక్తులే పూజా కార్యక్రమాలు చేసుకోవాలను అని రాసింది. సో మనకి మొత్తం ఇక్కడ విజిట్ చేశాక మనం ఇక్కడ చేయవలసిన కార్యక్రమాలు మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఏది చేయాలా అనేది బోర్డు మీద రాసి ఉంటుంది. చీర జాకెట్లు ఎక్కడ ఇవ్వాలి అమ్మవారికి, అలాగే కోళ్ళు మేకపోతులు ఎక్కడ వేయాలి అన్నీ కూడా ఈ బోర్డు మీద రాసున్నాయండి ఎక్కడికక్కడ. అలాగే స్నానాల ఘట్టం ఎక్కడ అని మొత్తం కూడా క్లియర్గా ఉంది. అలాగే అలాగే చుట్టూ కూడా మనకి వాటర్ అనేది అలా వస్తూనే ఉంటుందండి. అమ్మవారు వచ్చి కొండ గుహలో ఉంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, కొండ లోపలంతా కూడా గుబ్బలు గుబ్బలుగా ఉండటం వల్ల అమ్మవారిని గుబ్బల మంగమ్మ ఆలయం అని ఇక్కడ పిలుస్తారండి. సో ఇక్కడ వచ్చేసి మనకి చుట్టూ కూడా వాటర్ ఫాల్స్ అనేవి అలా వస్తూనే ఉంటాయండి. వర్షాకాలం అయితే ఇక్కడ అసలు మనం అడుగెట్టలేనంత వాటర్ అయితే ఉంటుందంటండి. సో సమ్మర్ విజిట్ అయితే బాగుంటుంది.
పైన అక్కడ వాటర్.
అలా ఉంటుంది. అయ్యి సూపర్. లోపలికి వెళ్ళకుండా ఇలాగ ఇనప గేట్ అనేది పెట్టేశారండి. లేదంటే ఫస్ట్లో అయితే లోపలికి వెళ్ళి ఇలా ఉండేదట. సో మొత్తం అందరు తడిచిపోయేవారని చెప్పి ఇలా గేట్ అనేది అరేంజ్ చేశారట. సో ఇక్కడ అమ్మవారికి మేకపోతులను ఎక్కువ ఇస్తారండి, కోళ్ళు మేకపోతులను ఇస్తారు. ఇక్కడ మేకపోతుల్ని మొక్కుకున్న వాళ్ళకి అమ్మవారు ఎలాగ అనుగ్రహం ఎలా ఇస్తుందంటే, ఆ మేకపోతుని అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చినప్పుడు దానికి అట్టుపండు మేము వచ్చేటప్పుడు పెడుతున్నారండి, అట్టుపండు పెడుతున్నారు. అట్టుపండు మూడు సార్లు విదిలించుకొని అమ్మవారు ఆ మేకపోతు తుమ్మితే కనుక అమ్మవారి అనుగ్రహం కలిగినట్టు, మొక్కు సంపూర్ణంగా తీరినట్టు అంటండి. లేదా అంటే దానికి కావాల్సింది ఇంకా ఏదో ఉంది అని అర్థం అంటండి. సో ఇక్కడైతే చెప్పారు. సో ఇప్పుడు ఇక్కడి నుంచి మనం బయలుదేరుతామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం పారిజాత వెంకటేశ్వర స్వామి గుడికి, అలాగే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా మనం వెళ్తామండి. సో నెక్స్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. అలాగే ఇప్పుడు మనం బయలుదేరుతున్న వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. అక్కడ ఇక్కడి నుంచి స్టార్టింగ్ మనం వెళ్ళే రూట్ కూడా ఉంటుంది. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సో ఈ వీడియో అయితే మీకు ఫుల్ క్లారిటీగా చూపించాను అనుకుంటున్నానండి అమ్మవారిని. శ్రీ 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 మాతృశ్రీ గుబ్బల మంగమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఇంకా ముందైతే చాలా వీడియో అంటే మనం వెళ్ళేటప్పుడు ఏం మళ్ళీ మళ్ళీ రిమైనింగ్ అక్కడ ఏమున్నాయో చూపించానండి. So thanks for watching.
ఇంకా ఎక్కువ అవర్స్ పెరిగే కొద్దీ పులుపు పెరుగుతూ ఉంటుంది అది.
ఓకే అండి.
మామిడి చెట్ట
ఆ, ఓకే.
మామిడేనమ్మా.
ఇటు ఇంత పెద్ద చెట్టు మామిడి చెట్టు.
ఆ.
ఆ పక్కదే ఇదిగో ఇది మామిడి చెట్టే.
ఉమ్.
ఈ రెండు మామిడి చెట్లే, మామిడి చెట్టు పైకి మామిడి పిండి ఎంత ఉంటున్నాయో.
ఈ రెండు ఈ రెండు మామిడి చెట్లు కానీ భలే టేస్ట్.
అడవి పిండి అంటారు ఏ మరి.
వడ్లపూడి
ఆ ఊరి నుంచి మూడు ఆరు మూడు ట్రాక్టర్లు వచ్చి కాదు, మేకలు ఖాళీ లేదమ్మా.
అసలు అన్ని మేకపోతులే. తీసేవాళ్ళు అక్కడ తీసుకెళ్తానంట కో- కోసి.
సాయంత్రం వరకు ఉండి మధ్యాహ్నం తినేసి భోజనం చేసేసి అప్పుడు వెళ్తారు. మటన్ స్మెల్ వస్తుంది.
శనివారం ఆదివారం వెళ్ళకూడదు.
మా ఆయన సెంటిమెంట్ శనివారమే ఇంకా.
అవసరం అండి.
ఎక్కడ దగ్గరికి వెళ్ళా?
గుడి అశ్వారావుపేట, భద్రాచలం అటు.